ఇదేనండి అది బేస్మెంట్కు వెళ్ళడానికి దారి. ఈ బేస్మెంట్లో సెకండ్ షాపు 1 రియాల్ది. హాయ్ హలో సలాం అలైకుం అందరికీ. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఏంటంటే సౌదీ అరేబియా మదీనాలో 1 RUPEES SHOPPING mall, అంటే కేవలం ఒకే ఒక రూపాయి షాపింగ్ మాల్. 1 రూపీ అంటే మన ఇండియా డబ్బుల్లో 23 రూపాయలు అన్నమాట ప్రజెంట్ అయితే. సో ఆ 1 రూపీ 1 రియాల్ 1 రియాల్ షాప్ ఎక్కడుంటుంది మదీనాలో, మీకు కంప్లీట్గా క్లియర్ క్లారిటీగా దారి చూపిస్తూ మరీ తీసుకెళ్తాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం మదీనా మునవరా. గేట్ నెంబర్ వచ్చేసి 339, 339 గేట్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఈ గేట్ నుంచి బయటికి వస్తే స్ట్రైట్ చూడండి, లెఫ్ట్ సైడ్ బిల్డింగ్స్ ఉంటాయి, రైట్ సైడ్ బిల్డింగ్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తే రైట్ పక్కన రైట్ సైడ్ లో వచ్చి మనకి ఏముండదు, జాగా ఉంటుంది అంతే జస్ట్. ఓకే చూడండి, లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్, రైట్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంది కదా. గేట్ నెంబర్ కి 339, 333కి ఆపోజిట్ స్ట్రైట్ అండి, ఒకటే దారి, లెఫ్ట్ వద్దు రైట్ వద్దు, స్ట్రైట్ వెళ్తే మనకి 1 రూపీ షాపింగ్ మాల్ యొక్క బేస్మెంట్ ప్లేస్ కనబడుతుంది. అంటే బేస్మెంట్కి వెళ్ళాలి, పైన ఏమో ఫస్ట్ ఫ్లోర్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే లేదు, బేస్మెంట్కి వెళ్ళాలి. ఓకేనా? సో ఇదే స్ట్రీట్ మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుందా వేలు, నేను వేలు చూపించిన వైట్ గా లైట్స్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. చలో వెళ్దాం, మీకు దారి చూపించుకుంటూ వెళ్తాను. సో మీకు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ క్లియర్ క్లారిటీగా అర్థమవుతుంది. గేట్ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, 339. ఓకే, 339 గేట్ నెంబర్ బాగా గుర్తుపెట్టుకోండి. దాని ఆపోజిట్ ఈ గేట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత స్ట్రైట్ ఒకటే దారి, అంటే ఎక్కువ డిస్టెన్స్ కూడా ఉండదు, మేబీ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది బై వాకింగ్ డిస్టెన్స్ అనమాట. చలో చూద్దాం. ఈ దారిలో వచ్చేటప్పుడు మనకి రైట్ సైడ్ లో అన్ని జ్యువెలరీ షాప్ అయితే కనిపిస్తాయి. ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు. చూడండి, సింబల్ కూడా డైమండ్ సింబల్ పెట్టారు, వజ్రం సింబల్. ఇవన్నీ జ్యువెలరీ షాప్స్ అనమాట. ఓకే, సో అలాగే స్ట్రైట్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ కూడా మనకు షాప్స్ ఉంటాయి, ఖర్జూరపు షాప్స్ ఉంటాయి, ఖురాన్ షాప్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ 3 రియాల్ షాప్ కూడా ఉంది, కనిపిస్తుందా ఎవరికైనా? 3 రియాల్ అనమాట. ఏదైనా ఐటమ్ 3 రియాల్ అంటారు, కానీ లోపల పోయిన తర్వాత 10 రియాల్ ఐటమ్స్ ఉంటుంది, 15 రియాల్స్ ఐటమ్ ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా షాపింగ్ చేయొచ్చు. పక్కనే బుర్కా షాపింగ్ కూడా ఉంది, అరబిక్లో అబాయ్ అంటారు.
ఇక్కడ జ్యువెలరీ షాప్. సో స్ట్రైట్ వెళ్తే మనకు ఒక ఫస్ట్ దారి వస్తుందండి. ఈ దారి కాదు, ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. Left right, no left no right, straight ఒకటే దారి. నేనైతే మా మమ్మీని పిలుచుకొని అయితే వీల్ చైర్లో అయితే తీసుకెళ్తున్నాను. సో ఈ బిల్డింగ్స్ లో ఇక్కడ అయితే డోనట్ ఉంది, డుకిన్ డోనట్స్ ఫేమస్ ఇక్కడ డోనట్స్ లో, అంటే బ్రెడ్ తో అదే స్వీట్ బ్రెడ్. తర్వాత లెఫ్ట్ సైడ్ లో ఫార్మసీ కూడా ఉంది. మీకు ఇక్కడ కూడా ఫార్మసీ అవైలబుల్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఏమైనా కావాల్స్తే తీసుకోవచ్చు మెడిసిన్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక చిన్న చిల్లరంగడి అనమాట, సూపర్ మార్కెట్. కానీ రేట్లు అయితే డబుల్ కాదు త్రిబుల్ పెట్టారండి. పొరపాటునైతే వెళ్ళొద్దు, చూసుకోండి. నెంబర్ 17 పొరపాటునైతే వెళ్ళొద్దు. నేను చూసా ఒకసారి రేటు, బయట రేటు కన్నా ఇక్కడ త్రిబుల్ రేట్ పెట్టాడు. ఏమనంటే మదీనాలో మాకు రూమ్ రెంట్ ఎక్కువ, AC rent, room rent, current bill, AC మొత్తం ఏసీ వేస్తా ఉన్నాడు. వీడికన్నా మన ఇండియాలో మేలు, ట్యాక్స్ మోడీ ట్యాక్స్ మేలు అనిపిస్తుంది GST. So పొరపాటునైతే ఆ షాప్కి అయితే వెళ్ళొద్దు. ఇది వచ్చి సెకండ్ వే అండి. ఫస్ట్ వే వచ్చింది, స్ట్రైట్ వచ్చేసాము. ఇది సెకండ్ దారి, ఇది కూడా స్ట్రైటే, లెఫ్ట్ లేదు రైట్ లేదు, ఓకేనా. అలాగే స్ట్రైట్ వెళ్ళిపోవాలి. చుట్టూ బిల్డింగ్స్ అండి, అన్ని హోటల్సే. పైన మ్యాక్సిమం హోటల్సే, 99% హోటల్స్. కింద వచ్చి షాప్స్కి అయితే అద్దెకిస్తారు. మనం దాదాపుగా చేరుకున్నామండి. ఎదురుగా కనిపించేదే ఆ లెఫ్ట్ రైట్ బిల్డింగ్స్ ఉన్నాయి, హోటల్స్. మనకు కింద ఏదైతే కనిపిస్తుందో వైట్ కలర్లో అక్కడికి వెళ్తే అదేనండి. కింద బేస్మెంట్లో షాప్స్ ఉన్నాయి. 1 రియాల్ షాప్ ఉంది, 2 రియాల్ షాప్ ఉంది, అలాగే ఖర్జూరపు షాప్స్, ఇంకా 2-3 షాప్స్. టోటల్లో ఒక 6-7 షాప్స్ మాత్రమే ఉంటాయి, ఎక్కువ ఏం లేవు. చూసారా, ఇదేనండి అది బేస్మెంట్కు వెళ్ళడానికి దారి. ఇక్కడ ఎక్సలేటర్ కూడా ఉంది. వాకింగ్ చేసే వాళ్ళకి రైట్ సైడ్లో అయితే స్టెప్స్ ఉన్నాయి. అలా కాదు మనకు హ్యాండిక్యాప్స్ ఏదైనా ఉంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మా మమ్మీ చూసుకోండి, నేనైతే ఇక్కడ లిఫ్ట్ నుంచి కిందికి వెళ్తాను, కనిపిస్తుందా? ఓకే, రైట్ సైడ్లో అయితే స్టెప్స్, లెఫ్ట్ సైడ్లో ఎక్సలేటర్, సెంటర్లో లిఫ్ట్. బేస్మెంట్కి వెళ్ళాలండి. పైన అయితే ఏం లేదు, ఫస్ట్ ఫ్లోర్ ఏం లేదు, డైరెక్ట్గా బేస్మెంట్ మాత్రమే. ఒక 6 నుంచి 7 షాపింగ్ మాల్స్ ఉంటాయి. మేము వచ్చిన దారి అయితే ఇది. Okay, left side right side buildings ఉంటాయి స్ట్రైట్. మధ్యలో 2 కార్లు వెళ్ళే దారులు ఉంటాయి, రెండే రెండు, అయినా స్ట్రైట్ వచ్చేయాలి. గేట్ నెంబర్ 339, 339. ఓకేనా. సో మనం ఇక బేస్మెంట్కి వెళ్దాము లిఫ్ట్లో. చలో, G ground floor, B basement. ఈ డోర్ నుంచి ఎంటర్ అయినాము. కిందికి వెళ్ళాక ఈ డోర్ ఓపెన్ అవుతుంది.
ఇలా ఈ డోర్ లిఫ్ట్ అయితే ఓపెన్ అయింది. ఇదేనండి, ఇదైతే ఎక్సలేటర్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. షాప్ చూసారా, స్టార్టింగ్ షాప్ ఉంది. మనకి ఇక్కడ చాలా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఎక్కువ కనిపిస్తాయి. టోటల్ గా అయితే ఒక 10 షాప్ ఏమో ఉన్నాయి. ఆ లోపల 10 to 12, దానికన్నా ఎక్కువ షాప్స్ అయితే లేదు. ఇంకా మనకు కావాల్సిన 1 రూపీ షాప్ అయితే ఇదే. చూసారా, everything is 1 riyal, everything is 1 riyal. ఇది 1 రియాల్ షాప్ అనమాట. ఓకేనా? Okay, everything. ఇంకా కిందికి నెక్స్ట్ ఒక 2-3 షాప్స్ తర్వాత 2 రియాల్ షాప్ అంటే 2 రియాల షాప్ కూడా ఉంది. చివర్లో లాస్ట్ లో కూడా ఒకటి ఉంది, చూపిస్తాను నేను. ఫస్ట్ 1 రియాల్ షాప్ లో అయితే షాపింగ్ చేద్దాం. Shops all 1 riyal, 1 riyal. ఇక్కడ చూసారా, సేమ్ తజ్వీ ఇందాక 2 రియాల్ షాప్ లో అయితే వెళ్ళాను అనమాట. మనకి లగేజ్ బ్యాగ్ లకి కావాలంటే ఒక లాక్ కూడా దొరుకుతుంది. అలాగే నైల్ కట్టర్ ఏదైనా సరే 1 రియాల్ అనమాట. ఇంకా ఇక్కడ రంగురాళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ, తెలుసు కదా రంగురాళ్ళు. చూడండి, 1 రియాల్. సో స్టైలిష్ గా రింగ్ కూడా ఉంది ఇక్కడ. ఇవి రింగ్సే, వ్యాజ్లైన్ అంటే లోకల్ వ్యాజ్లైన్ అండి, ఒరిజినల్ అయితే కాదు. ఒరిజినల్ ఈ కలరే రాదు, ఈ షేపే రాదు. ఓకే, ఇక్కడ చాలా వరకు కీచైన్స్ పడాయండి. ఇది కూడా 1 రియాల్ అనుకుంటా. కీచైన్స్ 1 రియాలు, ఇది అత్తరు 1 రియాలు, బ్లాక్ బాక్స్ సుర్మా క్లిప్స్. ఇది ఏంటి చిన్నపిల్లలకి వాచ్ అని డౌట్ రావచ్చు. ఇది వాచ్ కాదండి. ఇప్పుడు ఈ తజ్వీ ఉంది కదా, ఈ తజ్వీలో మనము దరు షరీఫ్ చేస్తాము, కల్మా చదువుతాము, అలాగే సుబానల్లా అల్హమ్దుల్లా అంటాము, కౌంటింగ్ తో చేస్తాము. సో ఈ వాచ్ అందుకు పనికొస్తుంది. ఓకే, అది లేకపోయినా ఇది తజ్వీ లాంటిది. ఇక్కడ రీసెట్ బటన్ లో ఆన్ చేస్తే మనకు 0 కనిపిస్తుంది. ఓకే, 0 కనిపిస్తుందా? ఇక్కడ నుంచి ఎన్నిసార్లు చేస్తా మనం చెప్పుకుంటామో, జికిర్ చేస్తామో అక్కడ కౌంటింగ్ ఉంటుంది. చూసారా, సుబానల్లాహ్ సుబహానల్లా సుబహానల్లా అల్హమ్దుల్లా ఇలా. సో దీన్ని తజ్వీలా కూడా యూజ్ చేసుకుంటారు. ఇది జస్ట్ వేలుగా అయితే ఇలా ఫిట్ చేసుకోవచ్చు. ఇలా వేలు ఫిట్ చేసుకుని మనం వర్క్ చేసుకున్నప్పుడు కూడా సింపుల్ గా అయితే కౌంటింగ్ చేసుకోవచ్చు అన్నమాట.
1 రియాల్. మెహందీ ప్యాకెట్ పెట్టాడు, కొంచెం వెయిట్ గానే ఉంది. 1 రియాల్ అంట. కలర్స్, ఇక బ్యాంగిల్స్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ జంతర్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ జంతర్ అంటే ఒళ్ళు నొప్పులకి రాసుకుంటారు, అది కూడా 1 రియాలే. సో మేమైతే ఇలాంటి తజ్వీస్ అయితే తీసుకున్నాము. పై అలాగే ఇవన్నీ తజ్వీస్ అనమాట.
ఇక్కడైతే చిన్నపిల్లలకి చేతి కడియం లాంటి బ్యాంగిల్స్ అంటే చాలా క్యూట్గా చాలా రకాల డిజైన్స్లో చాలా రకాల కలర్స్లో అయితే ఉన్నాయి. నాకు చాలా నచ్చి నేను కూడా అన్ని ఒక్కొక్క సెట్ అయితే వేసేసుకున్నాను.
1 రియాల్లో 1 రూపీలో అద్దము, ఇది చాలా మేలబ్బా. బయట అయితే ఈ రెండు కొనాలంటే మినిమం 5 రియాల్స్ పడుతుంది, చాలా తేడా ఉంది. ఇది బెస్ట్ ఆప్షన్. అలాగే చిన్నపిల్లలకైతే టోపీ కూడా ఉంది, 1 రియాల్. ఇవే కీచైన్స్ వేరే షాప్లో 2 రియాల్స్ ఉన్నాయి. అదే మక్కాలో అయితే 3 రియాల్స్ కూడా ఉంది బా. సేమ్ కీచైన్, ఏం తేడా ఉండదు. ఇక్కడైతే జస్ట్ 1 రియాల్, 1 రూపాయి మాత్రమే. ఇది కూడా చాలా బెస్ట్ ఆప్షను, ఇది కూడా కొనొచ్చు అనమాట. సాక్సెస్ 1 రియాల్కి మనకి 3 జతలు ఇస్తున్నారు, టోటల్గా 3 జతలు. చాలా అంటే చాలా బెస్ట్ అబ్బాయి ఇది. మా మమ్మీ అయితే తీసుకున్న ఐటమ్స్ 3 చైన్స్, ఓకేనా? 3 చైన్స్ తీసుకున్నాము. ప్లస్ ఇవి అయితే గుమ్మం దగ్గర వెలాడిస్తారు. యాసీను, సూరా అన్ని రకాల రకాలుగా తీసుకున్నాము. అలాగే తజ్వీస్, అన్ని తజ్వీ, సుర్మా, తజ్వీస్. సో చిన్న చిన్న పిల్లలకి బ్యాంగిల్స్. సో ఇక్కడ చేయాల్సిన షాపింగ్స్ జస్ట్ ఇవే అండి. బేస్మెంట్లో సెకండ్ షాపు 1 రియాల్ది. ఇలా స్ట్రైట్ వెళ్తే లాస్ట్ షాపు 2 రియాల్స్ ఉంది. సో మనం ఇక్కడ ఇప్పుడు మనం 2 రియాల్స్ వెళ్దాం, ఓకేనా? 1 రియాల్ షాప్ తర్వాత పక్కన షాప్ అయితే ఇవి ఉందండి. ఇక్కడ వాచెస్ ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఎక్కువనే ఉన్నాయి, కొంచెం రేట్ ఎక్కువ. దీని పక్కన అయితే మనకి ఇక్కడ బుర్కా షాప్ కూడా ఉంది. బుర్కా ప్లస్ మగవాళ్ళకి షర్ట్స్, జుబ్బా, పైజామా ఉన్నాయి. ఇవన్నీ బుర్కా షాప్స్. దీని తర్వాత కూడా ఒక షాప్ ఉంది. ఇక్కడ అత్తే అంటే గిఫ్ట్ ఐటమ్స్, షో ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. సెంట్ బాటిల్స్, అలాగే షో ఐటమ్స్.
ఇక్కడ ఇది ఖర్జూరం షాప్స్ ప్లస్ డ్రై ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఖర్జూరం ప్లస్ డ్రై ఫ్రూట్స్. ఇక లాస్ట్ షాప్ అయితే 2 రియాల్, 2 రియాల్, ఎనీథింగ్ 2 రియాల్. మనం ఇప్పుడు ఈ షాప్కి అయితే వెళ్ళబోతున్నాం. 2 రియాల్స్ ఏమేమి ఉంటాయి చూపించాలి కదా మీకు. 2 రియాల్ షాపుల్లో అవైలబుల్స్ అండి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇవైతే రేట్స్ వేరన్నమాట. 10 రియాల్స్ అంటున్నారు. ఇవన్నీ 2 ఐటమ్స్ 2 రియాల్. ఓకేనా? ఎక్కువ ఇక్కడ తజ్వే కనిపిస్తుంది చూడండి. 1 రియాల్లో, 1 రియాల్ షాపులో ఉండేది కూడా ఇక్కడ ఉంది.
كله ب2.5.
రంగురాళ్ళు చూసారా?
هنا كله ب2.5 وبلاش.
కీచైన్స్ ఇందాక మనం 1 రియాల్ షాప్లో చూసాం కదా, కీచైన్స్ 2 రూపీస్. అయితే కీచైన్స్ సింపుల్ సింపుల్గా అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. పిల్లలకి గిఫ్ట్ ఐటమ్స్ అయితే, సారీ గిఫ్ట్ ఐటమ్ అంటే అది డెకరేషన్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. చిన్నపిల్లలు రెడీ చేయడానికి చిన్న చిన్న బ్యాంగిల్స్, సో మెల్లో వేసుకునే చైన్స్, ఓకే ఆడుకోవడానికి అయితే ఇవి.
खैरियत से ठीक ठाक है। इसहाक, इसहाक ऊपर लिखा हुआ है ना, इसहाक, मोहम्मद इसहाक। मुझे मोहम्मद इसहाक नाम है।
సుర్మా.
ठीक है, तो चल जाएंगे। जो और दो ओरिजिनल डॉक्यूमेंट है ना, हाँ, और एक लेडीज का ओरिजिनल आईडी कार्ड, बस ये तीन दे दिए आप।
حتى يصير اليوم عندك على وضوء.
तो लेके तो मैं भेज दूंगा एम्बेसी। ठीक है, आप भिजवा दें, कल भिजवाएंगे, परसों मिल जाएंगे मुझे। Okay sir, okay okay sir.
ఈ 2 రియాల్ షాప్లో ఇవే కాకుండా ఎక్స్ట్రా ఐటమ్స్ పెట్టి 5 రియాల్స్ అలాగే 10 రియాల్స్ కాస్ట్ అయితే పెట్టారు. మీలో ఎవరైనా మదీనాకు వచ్చి ఇలాంటి షాపింగ్స్లలో చౌక చౌకగా షాపింగ్ చేయవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న లైక్ కొట్టి ఒక కామెంట్ అయితే చేయండి. Thanks for watching.